Hi friends, welcome to V P J kitchen. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు మీకు నేను ఒక మంచి పప్పుచారు చేసి చూపిస్తానండి. ఈ పప్పుచారులో కాంబినేషన్ ఫిష్ ఫ్రై కానీ ఏదైనా చాలా బాగుంటుందండి. ఏ ఫ్రై అయినా చాలా సింపుల్గా టేస్టీగా చేసి చూపిస్తాను. దానికి ముందుగా మనం ఏ పప్పు అయినా, కందిపప్పు అయినా పెసరపప్పు అయినా ఏ పప్పు అయినా పచ్చిమిర్చి, ఆనియన్స్ అలాగే టమాటాలు వేసుకుని బాగా ఉడకబెట్టేసుకోవాలి. ఉడికిపోయిన తర్వాత సపరేట్గా మళ్ళీ ఆనపకాయ, బెండకాయ, వంకాయ ముక్కలు ఉప్పేసి ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టేసి ఈ పప్పులో వేసేసుకోవాలి. వేసిన తర్వాత చింతపండు పులుసు కూడా తగినంత వేసుకోవాలండి. పులుపు మీ ఇష్టం, పుల్లగా తినాలనుకున్న వాళ్ళు కొంచెం పులుపు వేసుకోవాలి. రవ్వ పులుపు అయితేనే బాగుంటుందండి. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇంకో కళాయి పెట్టుకుని ఇందులో మనం పోపు వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి, ముఖ్యంగా ఇంగువ వేస్తే బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు మానేయండి. ఇంగువ వేస్తే ఏ ఇంగువ వేసిన ఏ డిష్ అయినా సరే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇది బాగా మాడి మాడినట్టు అవ్వాలండి ఈ తాలింపు అనేది. ఈ తాలింపు పైన వేసేసుకోవాలి. కొంచెం తాలింపు వేసి కొంచెం పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది పక్కన పెట్టుకుందామండి ఫైనల్గా పైన వేసుకోవడానికి. ఇప్పుడు ఇది బాగా కలుపుకుందాము. కలిపి ఇప్పుడు మరగబెట్టాలన్నమాట. తాలింపు వేసిన ఎండుమిరపకాయ ఈ పప్పులో మరుగుతూ ఉండి ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పుచారు అనేది. మనకి చూసారా మరుగుతుంది. తాలింపుతో మరిగితే పప్పుచారు అనేది చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, నిజంగా మీరే చెప్తారనమాట. ఈ గుమగుమలు స్మెల్కే తినాలనిపిస్తుందండి. పప్పుచారు ఒక్కటి ఉంటే చాలు తినాలనిపిస్తుంది. మొత్తం అంతా అన్నం తినేస్తారనమాట. రెడీ అయిపోయింది చూడండి, బాగా మరిగింది కదా. అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మిగిలిన పోపు కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని చూసారా, చూస్తుంటేనే నోరూరిపోతుందండి. స్మెల్ కూడా అలాగే బాగుందనమాట. ఇలా కలిపేసుకొని ఇంక సర్వ్ చేసుకోవడమే అనమాట. నిజంగా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సాంబారే కాకుండా పప్పుచారు కూడా ఎంత టేస్ట్గా ఉంటుందని మీకే అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఎవరికైనా షేర్ చేయండి. Thanks for watching.